హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. గ్రూప్ త్రీ పరీక్షలకు సగం మందే హాజరు. ఇటీవల వివిధ శాఖల్లో జరిగిన నియామకాలే ప్రధాన కారణం. దాదాపు సగం మంది ఉపాధ్యాయులుగా, కానిస్టేబుళ్లుగా నియామకం. తాజాగా ముగిసిన టీజీపీఎస్సీ గ్రూప్ త్రీ పరీక్షలకు దరఖాస్తు చేసిన అభ్యర్థులలో సగం మంది మాత్రమే హాజరయ్యారు. అయితే ఇందుకు ప్రధాన కారణం ఇటీవల వివిధ శాఖల్లో జరిగిన నియామకాలే ప్రధాన కారణమని అధికారులు అధికారులు చెబుతున్నారు. దాదాపు సగం మంది ఉపాధ్యాయులుగా, పోలీస్ కానిస్టేబుళ్లుగా ఎంపికయ్యారు. దీంతో గ్రూప్ త్రీ పరీక్షల పట్ల అభ్యర్థులలో ఆసక్తి కనబడలేదు. టీజీపీఎస్సీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు రోజుల పాటు నిర్వహించిన గ్రూప్ త్రీ పరీక్షలు ప్రశాంతంగా ముగిశాయి. మొత్తం వెయ్యి మూడు వందల అరవై ఐదు గ్రూప్ త్రీ సర్వీస్ పోస్టులకు భర్తీకి ఈ నియామక ప్రక్రియ చేపట్టిన సంగతి తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం వెయ్యి నాలుగు వందల ఒక్క కేంద్రాలలో పరీక్షలు జరిగాయి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఐదు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందల మంది అభ్యర్థులు గ్రూప్ త్రీకి దరఖాస్తు చేయగా వారిలో సగం మంది మాత్రమే పరీక్షకు హాజరవ్వడం చర్చనీయాంశంగా మారింది. పేపర్ వన్ పరీక్షకు రెండు లక్షల డెబ్బై మూడు వేల ఎనిమిది వందల నలభై ఏడు మంది, అంటే యాభై ఒకటి పాయింట్ ఒకటి శాతం. పేపర్ టూకు రెండు లక్షల డెబ్బై రెండు వేల నూట డెబ్బై మూడు మంది, అంటే యాభై పాయింట్ ఏడు శాతం హాజరయ్యారు. మొత్తంగా తొలి రోజు యాభై పాయింట్ ఏడు శాతం మంది పరీక్ష రాశారు. ఇక నవంబర్ ఇరవై ఎనిమిదిన జరిగిన మూడో పేపర్కు సైతం యాభై పాయింట్ రెండు నాలుగు శాతం మందే హాజరవ్వడం గమనార్హం. అయితే చివరి పరీక్షకు రెండు లక్షల అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై మూడు మంది మాత్రమే పరీక్ష రాసినట్లు టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ ఒక ప్రకటనలో తెలిపారు. నెక్స్ట్ న్యూస్, డిఎస్సి రెండు వేల అభ్యర్థుల సమస్యలు పరిష్కరిస్తాం. ప్రణాళికా సంఘం వైస్ చైర్మన్ చిన్నారెడ్డి భరోసా. రెండు మూడు రోజుల్లో డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థుల సమస్యలను పరిష్కరిస్తామని, జాబితా రూపకల్పనల ప్రక్రియ చివరి దశలో ఉందని రాష్ట్ర ప్రణాళికా సంఘ ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి భరోసా ఇచ్చారు. వివిధ జిల్లాలకు చెందిన దాదాపు రెండు వందల మందికి పైగా డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థులు మంగళవారం ప్రజాభవన్కు తరలివచ్చి చిన్నారెడ్డితో తమ గోడును వెళ్లబోసుకున్నారు. పదిహేనేళ్లుగా ఎదురు చూస్తున్న తాము వెరిఫికేషన్ పూర్తయిన వెంటనే కౌన్సిలింగ్ తేదీలు ప్రకటించి నియామక పత్రాలను ఇస్తారని ఆశించామని, కానీ రెండు నెలలు గడుస్తున్నా ప్రక్రియ ముందుకు సాగడం లేదని వాపోయారు. దీనికి స్పందించి చిన్నారెడ్డి వెంటనే విద్యాశాఖ డైరెక్టర్ నరసింహారెడ్డి, ఇతర అధికారులతో ఫోన్లో మాట్లాడారు. అభ్యర్థుల జాబితాల రూపకల్పన ప్రక్రియ చివరి దశలో ఉందని చెప్పారు. తాను మరోసారి మాట్లాడి అతి త్వరలోనే సమస్యను పరిష్కరించేలా చేస్తానని అభ్య అభ్యర్థులకు హామీ ఇచ్చారు. నెక్స్ట్ న్యూస్ చూసినట్లయితే నేడు టెట్ దరఖాస్తులకు తుది గడువు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ దరఖాస్తుకు గడువు బుధవారంతో ముగుస్తుంది. ఈ నెల పంతొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు మొత్తం రెండు లక్షల ఏడు వేల ఏడు వందల అరవై ఐదు దరఖాస్తులు అందాయని పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు, టెట్ చైర్మన్ ఈవి నరసింహారెడ్డి తెలిపారు. పేపర్ వన్కు అరవై ఒక్క వేల తొమ్మిది వందల ముప్పై, పేపర్ టూకు లక్ష ఇరవై ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై, రెండింటికి పదిహేడు వేల నూట నాలుగు దరఖాస్తులు వచ్చాయన్నారు.